రేపే ఎంతో శక్తివంతమైన మహాశివరాత్రి. వృషభ రాశి వారికి సాక్షాత్తు ఆ శివయ్య అనుగ్రహించాడు. ఫిబ్రవరి నెల 26, 27, 28 తేదీలలో వీరు కలలు కన్న జీవితాన్ని చూస్తారు. ఈ రాశి వారికి ఈ సమయంలో అంటే మహాశివరాత్రి నుండి కూడా వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది అన్నీ కూడా ఇప్పుడే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీరు కోరిన జీవితం అయితే ఉందో అది లభిస్తుంది. ప్రారంభించబోయే పనులలో కొన్ని ఇబ్బందులు పెరగకుండా చూసుకోవాలి. అధికారులను సంపన్నం చేసుకునే విధంగా ముందుకు సాగి క్రమంగా సమస్యలు తగ్గుముఖం పడతాయి. తొందరపాటు నిర్ణయాలు అనేవి అసలు తీసుకోవద్దండి. మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకోండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ సందర్శనం మనకి శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్నది సాధిస్తారు. కీలకమైన వ్యవహారాలలో నిదానమే ప్రధానం అన్న దృష్టిని ఉంచుకోవాలి. మీ మీ రంగాల్లో విజయావకాశాలు మెరుగవుతాయి. అభివృద్ధి కోసం చేసే ఆలోచనలు ఆచరణలో పెట్టి సత్ఫలితాలు సాధిస్తారు. అపారమైన అనుభవంతో లాభాలను కూడా అందుకుంటారు. తోటివారి సలహాలు మీకు అందుతాయి. మిమ్మల్ని అభిమానించేవారు కూడా ఈ సమయంలో పెరుగుతారు. సమయాన్ని అభివృద్ధి కొరకు ఉపయోగించండి. మళ్ళీ ఎటువంటి శుభకాలం కూడా ఇన్నాళ్ళకో కానీ తిరిగి రాదు. కుటుంబ వాతావరణం చక్కటి అనుకూలత అనేది ఉంటుంది. పెద్దల ఆశీర్వచనాలు ఉంటాయి. ఆర్థికంగా లాభాలు కూడా కనిపిస్తున్నాయి. ప్రయాణాలు కూడా ఫలిస్తాయి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆదర్శం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుంది అని చెప్పడంలో అయితే సందేహం అయితే లేదు. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి సాక్షాత్తు ఆ శివయ్య అనుగ్రహం అయితే వీరిపైన ఉంది. రేపు మహాశివరాత్రి అంటే ఫిబ్రవరి నెల 26, 27, 28 తేదీల్లో వీరు కళ్ళు కన్న జీవితాన్ని చూస్తారు.
వీరి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం ప్రేమ మరియు సంబంధాలకు చాలా ప్రోత్సాహకరంగాను మరియు సానుకూలంగాను కూడా ఉంటుందని హామీ ఇస్తున్నారు. వివాహిత జంటలు ప్రేమ తేదీకి వెళతారు. ఇది వ్యాపారంలో ఉన్న వారికి చాలా వారి యొక్క వ్యాపారాన్ని విస్తరించడానికి గొప్ప అవకాశం. రాజకీయాలతో సంబంధం ఉన్న వ్యక్తులు కీర్తిని పొందుతారు. మీరు ప్రజలలో ప్రసిద్ధి చెందుతారు. 2025 ప్రారంభంలో శని మీ ఇంట్లో సంచరిస్తాడు. దీని కారణంగా మీ యొక్క ఆర్థిక పరిస్థితి కూడా మెరుగవుతుంది. అదనంగా మీరు లాభాలను పొందడంలో సహాయపడే వ్యక్తి మీ యొక్క ఆలోచనలు పొందుతారు. మీ అనుభవం కారణంగా మీరు అన్ని ప్రాజెక్టులను కూడా బాగా మంచిగా విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. మీరు మీ యొక్క సహోద్యోగుల చేత ప్రశ్నింపబడతారు కూడా. కోరిక ఈ కాలంలో నెరవేరుతుంది. బహుళజాతి కంపెనీలతో పనిచేసే వ్యక్తులకు ఈ సమయం చాలా మంచిది. మీరు కెరియర్లో కూడా చక్కగా ఎదుగుతారు. మీ జీతం కూడా పెరుగుతుంది లేదా మీకు బోనస్ లభించవచ్చు. మీరు చాలా డబ్బు సంపాదించడానికి అనేకమైన మార్గాలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. మార్చి నెల 2025న శని కుంభరాశి యొక్క రెండవ ఇంటి గుండా సంచరిస్తాడు. ఇది మీ యొక్క ఈ రాశి వారికి చేయాల్సిన పనులు ఏమిటి అంటే మీరు నిద్రలేచి పడుకున్నప్పుడు మీ ఆవేదన చూడడం ద్వారా, అరచేతిని చూడడం ద్వారా మీ రోజును ప్రారంభిస్తే మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రీతిలో మారుతుంది. ఈ కుంభరాశి వారికి వైవాహిక జీవితంలో ఒడిదుడుకులు అనేవి ఉండే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వీరి యొక్క 2025 వార్షిక ఆర్థిక జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే అది ఆర్థిక విషయాలకు సంబంధించి మంచి సంవత్సరం అవుతుంది. 2025 సంవత్సరం ప్రారంభ నెలలు మీకు చాలా అద్భుతంగా కూడా ఉంటాయి. ఎందుకంటే డబ్బు ప్రవాహం లాగా బాగుంటుంది. మరియు మీరు మీ యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరచుకోవడానికి మీరు వ్యాపారంలో ఆశించిన ఫలితాలు పొందుతారు. మీరు కష్టపడి పనిచేస్తే మీరు ఎటువంటి నిర్ణయాన్ని సాధిస్తారు అనేలాగా మీ జీవితం అయితే ఉండబోతుంది. ఎందుకంటే మీ అదృష్టం ప్రతి ప్రయత్నంలో కూడా మీకు చక్కటి మద్దతును అందిస్తుంది. మీరు మంచి డబ్బు కూడా సంపాదించవచ్చు. మీ యొక్క ఆర్థిక స్థితి కూడా చాలా ముఖ్యమైనది. మీరు మీ యొక్క అవకాశాలను త్వరగా తీర్చుకోగలుగుతారు. ఈ సంవత్సరం మధ్య తరగతి కుటుంబాలకు చాలా అనుకూలత అనేది ఉంటుంది. వీరి ఆదాయం కూడా పెరుగుతుంది. ఈ సంవత్సరం వ్యాపారంలో ఉన్నవారికి అదృష్టంగా కూడా మారుతుంది. ఈ యొక్క వ్యాపార ప్రారంభంలో ఉన్నవారికి చాలా అదృష్టకరమైన వాతావరణమే కనిపిస్తుంది. కుంభరాశి వారికి వార్షిక ఆరోగ్య రాశి ఫలాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి అనారోగ్యం సంబంధించిన ఇబ్బందులు అనేవి ఉంటాయి. ఈ సంవత్సరం మీరు మీ గురించి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు అర్థం చేసుకోవాలి, లేదంటే మీరు పరిణామాలను ఎదుర్కొనాల్సి వస్తుంది. ఈ సంవత్సరం ప్రారంభం మీ యొక్క ఆరోగ్యానికి చాలా మంచిది. మీ యొక్క ఆరోగ్యానికి సంబంధించిన ఎటువంటి తీవ్రమైన సమస్య కూడా ఉండదు. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం చాలా మెరుగ్గా కాలాన్ని గడుపుతుంది. ఇది మీ యొక్క ఆరోగ్యం పైన సానుకూల ప్రభావాన్ని చూపిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఒడిదుడుకులు అనేవి వస్తూ ఉంటాయి. మీరు మీ యొక్క పనిని అంకితభావంతో పూర్తి చేస్తారు, కానీ చేసిన పనికి క్రెడిట్ అయితే ఇవ్వరు. దీని కారణంగా నిరుత్సాహపడతారు మరియు మీ యొక్క నిరాశ చెందినటువంటి కెరియర్ యొక్క మంచి సమయం అయితే మీరు కాదు. మీరు అధిక పని చేస్తున్నట్లుగా మీకు అనిపించవచ్చు. వృత్తిపరమైన రంగంలో మీ ఇబ్బందులు అనేవి పెరుగుతాయి. ఈ కాలంలో మీ యొక్క ఉద్యోగులు లేదా సహోద్యోగులు మీకు చాలా వ్యతిరేకంగా కుట్ర పన్నవచ్చు. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయం ఏ విధంగా ఉండబోతుందో క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. ఈ రాశి వారికి వ్యాపార భాగస్వామ్యులు కూడా చాలా మంచిగా సపోర్ట్ చేస్తూ ఉంటారు. అయితే కష్టపడి సంపాదించినటువంటి డబ్బును ఎవరికీ కూడా అప్పు ఇవ్వడం లేదా ఇప్పుడు డబ్బు అప్పుగా ఇవ్వడం కూడా మానుకోవాలి. లేదంటే మీరు భారీ నష్టాలను ఎదుర్కొనాల్సి వస్తుంది. మీ కృషితో ప్రకాశాలను ఆకట్టుకోగలుగుతారు. మీ యొక్క అదృష్టం కారణంగా విజయాలు మీ వైపు చూస్తున్నాయి అని చెప్పడంలో సందేహం అయితే పడడం లేదు. ఈ రాశికి చెందినటువంటి వారి జీవితంలో సానుకూల మార్పులు అనేవి ఉంటాయి. మీరు మరియు మీ యొక్క జీవిత భాగస్వామి కూడా చాలా జరుగుతున్న ఉద్రిక్తత మళ్ళీ కొత్తగా ప్రారంభిస్తారు. మీరు మీ యొక్క సమస్యలకు పరిష్కారం కూడా కనుగొంటారని చెప్పడంలో సందేహం లేదు. వీరు మీ యొక్క కుటుంబ సభ్యులు మరియు ఇతర సన్నిహితులతో ఈ సందర్భాల్లో మీకు కొత్త అంధకారాన్ని కనిపించిందని చెప్పడంలో సందేహం అయితే లేదు. కనుక వీరు కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించాలి. చూశారు కదండి, కుంభరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి వారి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి క్లియర్గా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ కుంభరాశి అనగా ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాల్లో ఎవరైతే జన్మించారో వారు కుంభరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి శని. ఈ రాశిని అందరూ స్త్రీ రాశి అని, శుభరాశి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయం అనే చెప్పాలి. ఈ రాశి వారు కుంభరాశిలో కొంతమంది పీలగా సన్నగా ఉంటారు. అయినప్పటికీ చాలా ఆకర్షణీయంగా కనపడతారు. ఎదుటివారిని ఇట్టి ఆకర్షిస్తారు. మంచి ఎత్తులో తెల్లని రంగులో చూడగానే ఆకట్టుకునే ఆకృతి కూడా వీరి సొంతం. వీరు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన కారణంగా కొంతమంది శత్రువులు కూడా తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉందండి. ఫలితంగా అనవసరంగా చిక్కుల్లో, సమస్యలో కూడా వీరు చిక్కుకునే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అయితే మనం క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మీ స్నేహితుల్లో కానీ కుటుంబ సభ్యుల్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.